రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన వాగ్దానాలను గుర్తు చేయడానికే బీజేపీ మహాధర్నా చేపట్టిందని మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ తెలిపారు. వైఫల్యాలను ఉత్సవాలుగా రేవంత్ రెడ్డి జరుపుకోవడం సిగ్గుచేటని అంటున్న బూరా నరసయ్య గౌడ్తో మా special correspondent Rajasekhar Chari face to face.
Right, ప్రస్తుతం మనతో పాటు భువనగిరి మాజీ ఎంపీ, బీజేపీ సీనియర్ నాయకులు, బీజేపీ ఉపాధ్యక్షులు కూడా బూర నర్సయ్య గౌడ్ మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే, ఎందుకు బీజేపీ ఈరోజు ధర్నా చౌక్లో ధర్నా చేయాల్సిన అవసరం వచ్చింది?
నిజంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడ్డట్టు. ఈరోజు కనీసం ఆ వర్షమన్నా పడాలి, కనీసం చలనమన్నా రావాలి, వారు చేసినటువంటి వాగ్దానాలు గుర్తు చేయాలి. ప్రజా వంచన పాలన ఏదైతే ఉందో, నా ఉద్దేశంలో ఇది ప్రజా పీడన పాలన, వంచనే కాదు పీడన పాలన, తెలంగాణ రాష్ట్రానికి అష్టదరిద్ర పాలన. దాన్ని ఒకసారి ప్రజలకు, ఆ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేయడానికి బీజేపీ పార్టీ మా అధ్యక్షుడు తరఫున చేయటం జరుగుతుంది.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఈ 2 సంవత్సరాలు చాలా గొప్పగా పరిపాలన చేస్తామని సంబరాలు కూడా జరుపుకుంటుంది 8-9 రోజులు. ఎట్లా చూస్తారు దీన్ని?
కొన్ని కొన్ని వర్గాలు ఉంటాయి, శవయాత్రను కూడా పండగలాగా చేసుకుంటారు. అది మన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ బ్యాచ్ లాంటిది. చావును కూడా పండగలాగా చేసుకునేటోళ్ళు. అట్లనే వైఫల్యాన్ని కూడా ఉత్సవాలలాగా చేసుకోవటం అనేది అన్ని సబ్జెక్టులో ఫెయిల్ అయినటువంటి గంత రేవంత్ రెడ్డి గారు.
కానీ పారిశ్రామిక అభివృద్ధి, వాడల అభివృద్ధి చేయడం కోసము, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం, యూత్కు ఉపయోగపడే వంటి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నామని చెప్తున్నారు. మీరు మాత్రం దాన్ని అడ్డుకుంటున్నారని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది.
ఏం చెప్తుంది, ఏం చేస్తుంది? ఆయన ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు అమలు చేస్తా అంటే బీజేపీ అడ్డుకుంటుందా, వేరే పార్టీ అడ్డుకుంటుందా, ప్రజలు అడ్డుకుంటున్నారా? తులం బంగారం ఇస్తామంటే ఎవరైనా అడ్డుకుంటున్నారా? పిల్లల స్కూటీ ఇస్తామంటే అడ్డుకుంటున్నారా? రైతు భరోసా 15,000 ఇస్తామంటే అడ్డుకుంటున్నారా? 12,000 రైతు కూలీలకు ఇస్తామంటే అడ్డుకుంటున్నారా? 2,500 రూపాయలు మహిళలకు ఇస్తామంటే అడ్డుకుంటున్నారా? బీసీ డిక్లరేషన్ అమలు చేస్తామంటే అడ్డుకుంటున్నారా? 42% రిజర్వేషన్ అమలు చేస్తామంటే అడ్డుకుంటున్నారా? ఏం అడ్డుకుంటున్నారు? తలా తోక లేనటువంటి మాటలు. నేను ఇప్పుడే చెప్తున్నా కదా, ఒక టోటల్ ఫెయిల్డ్ గవర్నమెంట్ కూడా ఉత్సవాలుగా చేసుకోవటం కేవలం ఈ ప్రభుత్వానికి చెల్లింది.
మహాధరణ ద్వారా ఇప్పుడు బీజేపీ ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ఏం సందేశం ఇవ్వబోతుంది?
ఒకటి, ఈ యొక్క దరిద్రాన్ని ఇంకా 3 ఏళ్ళు భరించాక తప్పదు. వచ్చేది బీజేపీ ప్రభుత్వం, మీరు ఆశీర్వదించండి. 10 ఏళ్ళు బీఆర్ఎస్కి ఇచ్చారు, 55 ఏళ్ళు కాంగ్రెస్కి ఇచ్చారు. ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి. మా యొక్క మార్కు, మోడీ మార్కు పరిపాలన, డబుల్ ఇంజన్ పరిపాలన తెచ్చి చూపెడతామని ప్రజలకు తెలియజేయటం ఇప్పటి నుంచి వచ్చే ఎంపీటీసీ, జడ్పీటీసీ, అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల వరకు ఈ యొక్క ప్రజల్ని గుర్తు చేస్తూ ఉంటాం.
ఇది బూర నర్సయ్య గౌడ్ చెప్తున్నారు. ప్రజలకు సంబంధించిన కార్యక్రమం కాబట్టి ప్రజల కోసమే ఈ ధర్నా చేస్తున్నాము. ప్రభుత్వం ఇచ్చిన హామీని మర్చిపోయింది, దాన్ని గుర్తు చేయడం కోసం ధర్నా చేస్తున్నామని చెప్పేసి బూర నర్సయ్య గౌడ్ చెప్తున్నారు. కెమెరామెన్ వెంకట్తో Rajasekhar Chari, Indira park, metro TV.